మామ, మీలో ఎవరికైనా పుంగనూరు తెలుసా? మాకు తెలుసులేరా అంటారా? మరదే పూర్తిగా వినరు. పుంగనూరు మనందరికీ తెలుసు, కానీ పుంగనూరులో అత్యంత ప్రజాదరణ పొందిన మొబైల్ షాప్ ఏదో తెలుసా? మరదే ఓ కంగారు పడిపోతారు. మన పుంగనూరులో most hot sales and full demand shop ఏదంటే ఫ్రెండ్స్ మొబైల్ షాప్. అబ్బో ఎందుకో అంటారా? అమ్మా, పుంగనూరులో ఫ్రెండ్స్ మొబైల్ షాప్స్ ఎన్ని ఉన్నాయో తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు మొబైల్ షాపులు ఉన్నాయి మామ. ఇంకా ఇంతకంటే ప్రూఫ్ ఏముంటుంది మామ? నాగపాలెం స్ట్రీట్లో మూడు, గోకుల్ సర్కిల్లో ఒకటి, అపోలో మెడికల్ ఆపోజిట్ ఒకటి. టోటల్గా పుంగనూరు మొత్తం మీద ఐదు బ్రాంచెస్ ఉన్నాయి. కొత్తగా ఏ మోడల్ వచ్చినా కూడా ముందుగా మన ఫ్రెండ్స్ మొబైల్లో లాంచ్ అవ్వాల్సిందే. అంతేకాకుండా ఎప్పుడు ఏదో ఒక ఆఫర్ ఉంటుంది. ప్లస్ జెన్యున్ గిఫ్ట్స్ అనేవి మన ఫ్రెండ్స్ మొబైల్లో ఇస్తూ ఉంటారు.
Welcome to Friends Mobiles. ఈరోజు మన ఫ్రెండ్స్ మొబైల్స్లో S twenty four Ultra Samsung premium మొబైల్ని ఈరోజు లాంచ్ చేస్తున్నాము.
పుంగనూరులో మనకు ఉన్న మొబైల్ అన్ని షోరూమ్స్లో కంటే కూడా ఫ్రెండ్స్ మొబైల్ షోరూంలో ప్రైసెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి. మనం ఆల్మోస్ట్ ఆన్లైన్ కంటే కూడా బెటర్ ప్రైజెస్ దొరుకుతాయి ఇక్కడ. నమ్మదగిన వ్యక్తులు, నమ్మదగిన షోరూము మన ఫ్రెండ్స్ మొబైల్ షోరూమ్ ఇది.